మిత్రులారా, వనపర్తి పట్టణానికి వచ్చిన ప్రతిసారి కూడా నాకు 1977, 76, 75 సంవత్సరాలు గుర్తుకొస్తాయి. మా అమ్మ నాయన అలంపూర్లో పుట్టినప్పటికీ అచ్చంపేటలో టీచర్ ఉద్యోగం చేసేవాళ్ళు. వెంకటేశ్వర్ల బావి, తుర్కపల్లి, నడింపల్లి, ఉప్పునుదల, పోలిశెట్టిపల్లి అలాంటి ప్రాంతాల్లో, అమ్రాబాద్ లాంటి అప్పర్ ప్లాటూ ప్రాంతాల్లో టీచర్ ఉద్యోగం చేసేవాళ్ళు. కానీ అక్కడి నుండి అలంపూర్కు పోవాలంటే మరి అచ్చంపేట మీదుగా పాలెంకి వచ్చి బిజినేపల్లి దగ్గరకు వచ్చి బిజినేపల్లి దగ్గర నుంచి బస్సు చేంజ్ చేసి అక్కడి నుంచి వనపర్తికి వచ్చి వనపర్తి నుండి రైలు ద్వారా కర్నూలుకు పోయి కర్నూలు నుంచి మళ్ళా బస్సు ద్వారా అలంపూర్కు వచ్చేవాళ్ళం. మా మామలు ఇక్కడే పాలెంలో చదువుకున్నారు. మా అమ్మ నాన్న ఇద్దరు కూడా 25 సంవత్సరాలు మరి ఇదే అచ్చంపేట ప్రాంతంలో ఉద్యోగం చేసేవారు. మరి ఆ వనపర్తిలో, ఆ వనపర్తి గడ్డ మీద, ఈ గుట్ట మీద ఈరోజు భారత రాష్ట్ర సమితి అభ్యర్థిగా నన్ను మరి పార్లమెంటుకు పంపించే ఈ చారిత్రాత్మకమైన సమావేశంలో మరి పాల్గొంటున్నందుకు నాకు చాలా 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 ఆనందంగా ఉంది మిత్రులారా.